నాగచైతన్య శోభితల ఎంగేజ్మెంట్ ఘనంగా జరిగింది. నాగచైతన్య రీసెంట్గా మీడియాతో మాట్లాడుతూ త్వరలోనే తన పెళ్లి డీటెయిల్స్ని రివీల్ చేస్తానంటూ చెప్పుకొచ్చారు. అలాగే మంచి మూవీ స్టోరీ గనక ఉంటే తను శోభితతో యాక్ట్ చేయడానికి తనకేం ఇబ్బంది లేదని, తప్పకుండా తమ దగ్గర నుంచి మూవీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటూ కూడా చెప్పుకొచ్చారు. మరొక పక్క Samantha కూడా వీరి ఎంగేజ్మెంట్కి ఎలాంటి రియాక్షన్ ఇవ్వకుండా తన మూవీస్తో, పోడ్కాస్ట్లతో చాలా బిజీగా ఉన్నారు. ఇక వీరిద్దరూ తమ లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయారు. కానీ వీరిద్దరు డివోర్స్ న్యూస్ అనౌన్స్ చేసిన తర్వాత కూడా చాలా మంది ఫ్యాన్స్ వీరిద్దరు కలుస్తారనే ఎక్స్పెక్ట్ చేశారు. వారందరి కలలకు కట్టడి పడినట్టే అయింది. ఇప్పటికే నాగచైతన్య, Samantha తమ పర్సనల్ అకౌంట్లో తమకి సంబంధించిన ఫొటోస్ని డిలీట్ చేయడంతో పాటు ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారు. అయితే ఇప్పుడు వీరిద్దరికి సంబంధించిన ఒక జ్ఞాపకం కుప్పకూలింది అంటూ Samantha నాగచైతన్యలకి సంబంధించిన రిసెప్షన్ ఫొటోస్ని ఫ్యాన్స్ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే రీసెంట్గా అక్కినేని ఫ్యామిలీకి సంబంధించిన హైదరాబాద్లోని ఎన్ కన్వెన్షన్ సెంటర్ని కొన్ని కారణాల చేత కూల్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే వీరిద్దరి రిసెప్షన్ 2015లో అక్కడే జరిగిందని, పలువురు సెలబ్రిటీస్ ఈ రిసెప్షన్కి అటెండ్ అయ్యారని, ఇప్పుడు ఆ జ్ఞాపకం కూడా కూలిపోయింది అంటూ కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు.